ఈ మంచుకొండ ఫౌండేషన్ స్థాపించి చల్వేంద్రియాలు చల్వేంద్రియాలు పెట్టి మంచినీటి వసతి ఏర్పాటు చేయడం కోసం మరియు గవర్నమెంట్ స్కూల్స్ అడాప్షన్ తీసుకొని పేద పిల్లలకు, గవర్నమెంట్ స్కూల్లో చదివే పేద పిల్లలకు ఎడ్యుకేషన్కు వాళ్ళకు సహాయం చేయడం కోసం ఈ మంచుకొండ ఫౌండేషన్ మేము ఏర్పాటు చేసినాం. ఈ చల్వేంద్రియాలు అంటే ఏదో ఒక రెండు కుండలు పెట్టుకొని ఓ మనిషి పెట్టి ఓ గ్లాస్ తోటి అట్లా పోయడం అనేది కాదు. శుచి శుభ్రంతో డ్రెస్ కోడ్, ఒక మనిషికి ఒక బాయ్కి టీషర్టు, క్యాపు, చేతికి గ్లౌసు, ప్లస్ ప్లాస్టిక్ గ్లాసులు అట్లా కాకుండా స్టీల్ గ్లాసులు, ఎందుకంటే ప్లాస్టిక్ పర్యావరణానికి హితం కాదు. స్టీల్ గ్లాసులతోటి water ఇస్తాం. ప్లస్ మేము వాడేటువంటి రంజన్లు ఏవైతే ఉన్నాయో ఆదిలాబాద్ నుంచి స్పెషల్గా తెప్పించినటువంటి రంజన్లు, అవి ట్వంటీ ఫోర్ అవర్స్ అందులో water ఉంచినట్టయితే చల్లదనంతో పాటు టేస్ట్ కూడా మారుతుంది, water టేస్ట్. అందుకోసమే ఆ రంజన్లలో మాత్రమే ఉపయోగించి ఈ water సర్వీస్ చేస్తాం మేము. ఈ water గురించి ఒకసారి తాగిన వాళ్ళు కంపల్సరీ, అంటే ఎవరో ఏదో ఫ్రీగా పోస్తుండ్రు అనే ఉద్దేశం లేకుండా చాలా మంచి వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ water తీసుకుంటున్నారు. మేము ఏదైతే స్కూల్కు గవర్నమెంట్ స్కూల్స్ అడాప్షన్ తీసుకుంటామో ప్రతి పిల్లలకు అక్కడ ఉన్నటువంటి వాళ్లకు స్కూల్స్లో అసెట్ అంటే స్కూల్ కలర్సు ప్లస్ దానికి సంబంధించిన ఫర్నిచరు, బ్లాక్ బోర్డ్స్ తీసి white boards, audio systems, digital classes, పిల్లలకేమో బ్యాగులు, టైలు, బ్యాడ్జెస్, నోట్బుక్స్, షూజు ఇవన్నీ ఇచ్చి స్కూల్స్ అడాప్షన్ తీసుకొని వాళ్ళకి అక్కడ సహకారం చేస్తున్నాం. ఒక బాటల్ నీళ్లు తీసుకొని పాపం బ్యాగులు పెట్టుకొని రోడ్డు మీదకి వచ్చినటువంటి వాళ్ళు ఆ బాటలు అయిపోతే మళ్ళీ కొనలేక నీళ్లు తాగక వాళ్ళ ఆరోగ్యాలు పాడవుతున్నాయని ఎంతోమంది డాక్టర్లు చెప్తున్నారు. ఇవాళ ఆడవాళ్ళు కూడా పాపం నీళ్లు తాగితే యూరిన్ ఫెసిలిటీ ఉండదు అని నీళ్లు తాగక వాళ్ళ హెల్త్లు కూడా పాడవుతున్నాయి. మీరెవరైనా ఏ దానం ధర్మం చేసే దాంట్లో ఏదైనా లీకేజెస్ ఉండొచ్చు, ఫ్రాడ్ జరగచ్చు, కానీ చల్వేంద్రియాలు పెట్టినట్టయితే ఎక్కడ దీంట్లో ఫ్రాడ్ అనేది జరగదు. ఈ సేవను వాల్యూ ఎడిషన్ సేవ అంటారు. మనకు ఒక లీటర్కు ఒక రూపాయి నుంచి రెండు రూపాయలు ఖర్చు అవుద్ది, కానీ తాగే వాళ్లకు ఐదు రూపాయల నుంచి పది రూపాయలు మిగులుతాయి. మా మంచుకొండ ఫౌండేషన్ ద్వారా వాటర్ ప్యూరిఫైయర్స్ ప్లస్ చిల్లర్స్ ఏవైతే ఉన్నాయో అవి E N T hospital, Gandhi hospital, NIMS hospital వాళ్లకు మేము మాకు అవకాశం ఇచ్చిండ్రు లోపల ప్రతి ఫ్లోరు ప్రతి ఏరియాలో పెట్టడానికి. ఈఎన్టీ హాస్పిటల్లో ఐదు, గాంధీ హాస్పిటల్లో యాభై, ప్లస్ నీమ్స్లో ఒక యాభై, టోటల్ హాస్పిటల్ మొత్తం కూలర్స్, వాటర్ కూలర్స్ అరేంజ్ చేసి ఇంక్లూడింగ్ మెయింటెనెన్స్ కూడా మా మంచుకొండ ద్వారానే, మంచుకొండ ఫౌండేషన్ ద్వారానే చేయడానికి మాకు అవకాశం ఇచ్చిండ్రు. కృతజ్ఞతలు. మంచుకొండ ఫౌండేషన్ మాకు సహకరించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా నీమ్స్ హాస్పిటల్ మరియు గాంధీ హాస్పిటల్ మరియు ఈఎన్టీ హాస్పిటల్ సూపరింటెండెంట్లకు, మరియు మాకు ఇక్కడ పెట్టడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి జిహెచ్ఎంసి వాటర్ వాళ్ళు సప్లై చేస్తున్నారు కాబట్టి జిహెచ్ఎంసి వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. జిహెచ్ఎంసి వాళ్ళు ఇచ్చేటువంటి వాటర్ ఏదైతే ఉందో ఒకవేళ టైముకు రాకపోతే మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము ఇట్లాంటి క్యాంపులు, వాటర్ క్యాంపులు ఒక పది దాకా పెట్టి ఒక సొంత ట్యాంకర్ తోటి వాటర్ సప్లై చేసి సేవ చేయాలనేది మా ఉద్దేశం. ఐదు వేల లీటర్ల ట్యాంకర్ వస్తుంది. ఐదు వేల లీటర్ల ట్యాంకర్ని ఈ ట్యాంకులో అన్లోడ్ చేస్తాం మేము. ఇది కూడా ఐదు వేల లీటర్ల ట్యాంక్. ఇది ఇక్కడి నుంచి ఒకసారి ఫిల్టర్ చేసి అన్ని బ్యారల్స్ అన్నీ నింపేస్తాం. మళ్ళీ ఒకసారి ఫిల్టర్ చేసి ఈ ఆదిలాబాద్ రంజన్స్లో నింపుతాం. ఈ మొత్తం ఫిల్టరైజేషన్ సిస్టమ్ మొత్తం ఇక్కడ ఉంది. ఈ రంజన్లలో ఫిల్టర్ అయిన వాటర్ ఉంది. ఆ ఫిల్టర్ రెండుసార్లు ఫిల్టర్ అయిన వాటర్ ఉంది. అక్కడి నుంచి ఎక్కడైతే సప్లై కౌంటర్ దగ్గరికి రావడానికి మళ్ళీ మూడోసారి ఫిల్టర్ చేసిన వాటర్ ఇక్కడికి వస్తుంది. ఇక్కడి నుంచి సప్లై అవుతున్నది. ప్లస్ ఇక్కడి నుంచి మా బాయ్స్ వీళ్ళందరూ డ్రెస్ కోడ్ తోటి ప్లస్ చేతి గ్లౌస్ వేసుకుంటారు, శుచి శుభ్రంతో వాటర్ సప్లై చేస్తారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఇక్కడంతా శుచి శుభ్రం ఉంది కాబట్టే చాలా మంచి వాళ్ళు కూడా వచ్చి వాటర్ తాగుతున్నారు. ఈ వాటర్ క్యాంప్ ఏదైతే ఉన్నదో ఇది హైదరాబాద్లోనే బిగ్గెస్ట్ వాటర్ క్యాంపు. ఇది నార్మల్ డేస్లో రోజుకు ఐదు వేల లీటర్ల కన్జంప్షన్ అవుతుంది.
ప్లస్ సీజన్లో పదివేల లీటర్ల కన్జంప్షన్ అవుతుంది. మా బాయ్స్ అందరూ ఎంతో ఆదరాభిమానాలతోటి, ప్రేమతోటి నవ్వుకుంటూ అందరూ శుచి శుభ్రంగా వాళ్ళు water సర్వీస్ చేస్తారు. ఈ దీని మొత్తానికి కోఆర్డినేషన్ బాయ్స్ ఉన్నారు, కానీ కోఆర్డినేషన్ ఏదైతే ఉన్నదో మిస్టర్ శ్రవణ్ కుమార్ మరియు ప్రవీణ్, మల్లేష్, వీళ్ళు ముగ్గురు కోఆర్డినేటర్స్. అంటే water దీనికి రా తీసుకురావడం, దీన్ని కరెక్ట్గా నడుస్తుందా నడుస్తలేదా అనేది చూడడం, చేయడం, ఇది మొత్తం ఇట్లా నడుస్తున్నది. మా వాళ్ళందరూ చేసే సేవ ఏదైతే ఉన్నదో మాకు సంతృప్తిగా ఉంది. కంపల్సరీ డ్రెస్ కోడ్ అనేది తప్పకుండా మెయింటైన్ చేయండి. చేతులకు గ్లౌస్ వేసుకోండి. వచ్చిన వాళ్లకు మేము ఫ్రీగా పోస్తున్నామనే ఫేస్ తోటి కాకుండా నవ్వుతూ చక్కగా వాళ్ళకి ఎంత అవసరం ఉంటే అంత water పోయండి. Water వేస్టేజ్ కూడా కానీయకండి. నాతో పాటు నాకు నాకు నలుగురు అబ్బాయిలు ఉన్నారు. ఈ నలుగురు అబ్బాయిలు కూడా అందరూ ఈ foundation బాధ్యతలు స్వీకరించి కష్టపడి చేస్తారు. పెద్ద అబ్బాయి రవికుమార్ మంచుకొండ, ఇతను కూడా ఈ ఫౌండేషన్ని ఫ్యూచర్లో అడాప్ట్ చేసుకొని నడిపిస్తాడు.
నా పేరు మంచుకొండ రవికుమార్. మాది నేటివ్ ఆఫ్ నల్గొండ. మేము తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత ఇక్కడ Manchukonda Prakasam Industries India Private Limited అనే కంపెనీ రన్ చేస్తున్నాము. మంచుకొండ foundation అనే charitable trust, it's a free service trust స్థాపించాము. Two thousand fifteen ఆగస్ట్లో ప్రారంభమైంది ఇది. సో అక్కడి నుంచి కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ తీసుకొని వాళ్ళ టోటల్ రిక్వైర్మెంట్స్, వాళ్ళకి ఏమేం కావాలో అన్నీ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ foundation ట్రస్ట్ ఇంకా ఏం చేయాలి అని దాని తర్వాత మనం ఈ ఈ water క్యాంప్స్ రన్ చేయడం స్టార్ట్ చేశాము. ఇప్పుడు హాస్పిటల్స్కి water కూలర్స్ ఇచ్చాము రీసెంట్గా, ఈఎన్టీ హాస్పిటల్, అలాగే గాంధీ హాస్పిటల్. మంచుకొండ foundation అనేది it's a family trust. ఇది మా brothers, father, it's a trust and మా ఎంప్లాయీస్ అందరం కలిసి దీన్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. దీన్ని ఫ్యూచర్లో ఏదైనా ఆపర్చునిటీస్ వస్తే ఇంకా చేయాల్సిన ఇంట్రెస్ట్ ఉందండి.
ఈయన మా రెండో అబ్బాయి మంచుకొండ సురేందర్, మా మూడో అబ్బాయి మంచుకొండ వరుణ్, నాలుగో అబ్బాయి మంచుకొండ అరుణ్. అందరూ కూడా ఈ foundation బాధ్యతలు చాలా పర్ఫెక్ట్గా స్వీకరించి చేస్తున్నారు.
మంచుకొండ foundation అనేది గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆ, కార్య- అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తున్నామండి. అందులో విద్యా సంస్థలు, water క్యాంప్ అనేటి అనేక కార్యక్రమాలు చేపట్టాము. ఇక్కడ నిమ్స్ హాస్పిటల్ దగ్గర ఈ water క్యాంప్ అనేది గత ఐదు సంవత్సరాల నుంచి చాలా అద్భుతంగా నడుస్తూ ఉంది. ఇలాంటి ప్రజాసేవ మాకు కల్పించినందుకు చాలా ఆనందంగా ఉంది. అండ్ మా ఫాదర్ గురించి మేము చాలా ప్రౌడ్గా ఉన్నాము.
మా ఫాదర్ గురించి చెప్పాలంటే, మా ఫాదరు అసలు చాలా జనాలకు ఉపయోగపడే విషయాలు కూడా చేస్తుంటాడు. వన్ ఆఫ్ these things వచ్చేసి ఇది స- చలివేంద్రం అని పెట్టాడు. దీంతో పాటు ఎడ్యుకేషన్, హెల్త్ కేర్ ఇట్లాంటివి కూడా చేస్తున్నాము. ఇవన్నీ చేస్తుంటే మిగతా వాళ్ళు వచ్చి మాకు బ్లెస్సింగ్స్ కూడా ఇస్తాడు. ఆ బ్లెస్సింగ్స్ వచ్చేది మా ఫాదర్ వల్లే. సో ఇంకా ఫ్యూచర్ కూడా మేము నా నెక్స్ట్ జనరేషన్స్ కూడా అదే చేయడానికి ప్రయత్నిస్తున్నాం, just as well as my dad did.
ఈ చలివేంద్రం అనేది మా చిన్నప్పటి నుంచి చూస్తూ వచ్చిందండి. I still remember, మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఇంటి బయటే పెట్టేవాళ్ళము. And as young kids we used to pour for hours in during the summers. ఇప్పుడు ఇది ఒక స్కేల్కి వచ్చింది, బాగా పెద్దగా పెట్టారు. అండ్ మా నాన్నగారు చెప్పినట్టు hopefully we'll put multiple చలివేంద్రమ్స్ across the city in the future. And even after his time, even after our time, we hope this continues in our family.
ఈ మంచుకొండ ఫౌండేషన్ స్థాపించి ఏవైతే సేవా కార్యక్రమాలు అన్నీ మేము చేస్తున్నామో, నాకు ఈ సేవా కార్యక్రమాలలో మా అబ్బాయిలు, మా వారసులు వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా చేయడం వల్ల అది మా అదృష్టంగా భావిస్తున్నాను నేను.
ఇక్కడ నిమ్స్ దగ్గర మంచుకొండ ఫౌండేషన్ వారు మంచినీటిని ప్యూరిఫై చేసి అందరికీ ఉచితంగా ఇస్తున్నారు. మీరు ఇది ఇలా ఇచ్చినందుకు అందరికీ సంతోషము.
నేను ఇక్కడ నిమ్స్ స్టాఫ్ ఎక్స్రే డిపార్ట్మెంట్లో. ఇది అయితే చాలా బెటర్, చాలా మంది దాహం తీరుస్తుంది మంచి ఫౌండేషన్ అనేది. ఫౌండేషన్ వాళ్ళకి ఒక thanks. ఏంటి అంటే ఒక మంచి మంచి ఆలోచన ఇది. పేషెంట్స్ ఎంతమంది క్రౌడ్ పెరిగిపోయింది, ఇప్పుడు మాకైతే చాలా క్రౌడ్ పెరిగింది, కానీ ఈ టైంలో ఇంతమంది దాహం తీరుస్తుందంట ఫౌండేషన్స్ చాలా thanks.
చల్లటి నీళ్ళు మంచిగా ఇచ్చిర్రు అందరికీ, పానానికి ఆరోగ్యంగా ఉన్నది. తాగడానికి నీళ్ళు ఇబ్బందిగా ఉంటే ఇక్కడ తీసుకుంటున్నాం, మంచిగా ఉన్నాయి నీళ్ళు.
మంచుకొండ ఫౌండేషన్ వాళ్ళు రియల్గా ఉచిత సేవా కార్యక్రమం అందిస్తున్నారు. ఇలా నాలాగా అప్పుడప్పుడు సందర్శించడానికి వచ్చిన హాస్పిటల్ వాళ్ళకి ఆ, ఇలాంటి సమ్మర్ సీజన్లో ఫ్రీగా water ప్రొవైడ్ చేయడం వల్ల చాలా యూస్ఫుల్ అవుతుంది కామన్ పీపుల్ వాళ్ళు కామన్ పీపుల్కి. సో ఇలాంటి సేవా కార్యక్రమాలు మనం ప్రోత్సహించడం మన వంతు లక్ష్యం. So encourage this Manchukonda Foundation.
ఈ చలివేంద్రం పెట్టినందుకు చాలా బాగుంది.
నీళ్లు తాగి కడుపు ఎంత చల్లగా అవుతుందో వాళ్ళ కడుపు కూడా అంత చల్లగా ఉండనియండి భగవంతుడు. అక్కడ లోపల నీళ్లు అర్ధ లీటర్ నీళ్ళు అమ్ముతలేరు, ఆ లీటర్ బాటల్లే ఉంటున్నాయి. తాగనీకి ఇరవై రూపాయలు పెట్టవలసి వస్తుంది. అదే కొంచెం నడిచి వచ్చారంటే మంచిగా చల్ల నీళ్ళు నింపిస్తారు. రెండు లీటర్ల బాటలు తెచ్చినా కూడా బాటల్లో పోస్తారు, మంచిగా అనిపిస్తుంది.
నా పేరు మహేష్ అని గత మూడు సంవత్సరాలకి నేను పార్కింగ్లో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ చలివేంద్రం పెట్టడం చాలా మందికి ఉపయోగం ఉంది. ఎక్కడెక్కడ నుంచో వస్తారు. water కొనాలన్నా కానీ బయట ట్వంటీ రూపీస్ ఉంటుంది మినిమం కొనాలన్నా. చలివేంద్రం పెట్టడం వల్ల మన పేషెంట్లకు కానీ వర్క్ చేసే వాళ్ళకి కానీ చాలా బెనిఫిట్ ఉంది. Thank you Manchukonda foundation.
Manchukonda foundation వారికి ధన్యవాదములు. ఇంత మంచి నీళ్లు ఈ హాస్పిటల్లో ఎంతో మంది రోగులు వస్తున్నారు, ఫ్రీగా ఇస్తున్నారంటే ఫిల్టర్ చేసి మరి ఇంత చల్లగా చల్లగా నీళ్ళు ఇస్తున్నారంటే ఆ foundation వారికి పొద్దున లేచి దండం పెట్టాలి. అట్లాంటి పని చేసినందుకు. ఇట్లాంటి పనులు ఇంకా ముందు ముందు కూడా మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు శ్రీధర్. మంచుకొండ వారి ఈ యొక్క చల్లటి కుండలో రంజాన్లో నీళ్లు పట్టడం, అదే కాకుండా ఫిల్టర్ చేసి ఇవ్వడం, బయటకు ఎక్కడికి పోవాలన్నా water ప్రాబ్లం ఉంది కాబట్టి చాలా మంచి పని ఇది. అసలు కార్యక్రమం ఎన్నో చేసుకుంటూ వెళ్ళాలని ఆ దేవుడు ఆ భగవంతుడు అష్టారోగ్యాలతో సుఖ సంతోషాలతో వాళ్ళని కాపాడాలని కోరుకుంటున్నాను.
यहाँ पे निम्स हॉस्पिटल के गेट के सामने बहुत साफ सुथरा पानी, ठंडा मिनरल water फ्री में दे रहे हैं, फ्री में डिस्ट्रीब्यूट कर रहे हैं। manchukonda की तरफ से बहुत बहुत शुक्रिया। बहुत अच्छा सर्विस दे रहे हैं वहाँ, और जितना पानी बोले उतना पेशेंट के लिए भी दे रहे हैं वहाँ। शुक्रिया।
నా పేరు రమేష్ కుమార్. ఈ రోజున మన నిమ్స్ హాస్పిటల్ ఎదురుగా కూల్ water అనేది జరిగింది. బయట తీసుకుంటే ముప్పై నలభై రూపాయలు బాటలు ఇస్తున్నారు. మనకు ఫ్రీగా నీళ్లు అనేది సాయం చేస్తున్నారు. వాళ్ళకందరికీ ధన్యవాదాలు. మంచుకొండ foundation వారికి కృతజ్ఞతలు చెప్తున్నాను.
నా పేరు శ్రవణ్ కుమార్. నేను మంచుకొండ foundation కోఆర్డినేటర్గా ఉన్నాను. ఈ foundation ఎస్టాబ్లిష్ చేసినప్పటి నుంచి సేవా కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాను. ఈ సమ్మర్ water క్యాంపు ప్రతి సంవత్సరం మార్చి నెలలో ప్రారంభమై జూన్ నెలలో అంటే వర్షాలు పడేదాకా ఇది నిర్వహిస్తాము. ఇందులో బాయ్స్ను అపాయింట్ చేసుకొని వాళ్లకు గంటల వారీగా వేతనం ఇస్తాము. బాగా వేడిగా ఉన్న టైంలో బాటసారులు వచ్చి ఒక గ్లాస్ నీళ్ళు తాగి ఆ దీవించే దీవెనలు మాకు మంచుకొండ ఫౌండేషన్కు చాలా కృతజ్ఞతనిస్తున్నాయి. ఇట్లాంటి సేవా కార్యక్రమంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసినందుకు మా మేనేజింగ్ డైరెక్టర్ గారు మంచుకొండ ప్రకాశం గారికి సర్వదా కృతజ్ఞతలు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని, అన్ని కార్యక్రమాల్లో నేనే ముందుండి ఈ కార్యక్రమాలు నిర్వహించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు ఆదినారాయణ. నేను గత కొన్ని సంవత్సరాలుగా దీంట్లో కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మేము ఏమీ మాటల్లో చెప్పలేము. ఇవన్నీ ఇంత ఎస్టాబ్లిష్మెంట్ చేసి మాకు ఈ పని అంతా మాకు ఈ అవకాశాన్ని ఇచ్చి మేము చేసుకుంటూ ఉండటం కూడా మాకు అదొక సేవలా భావిస్తూ మేమెంతో రుణపడి ఉన్నాం సార్కి. ఇంత ఖర్చు పెట్టి చేసి మేము మాకు ఈ సేవతోటి మేము ఇట్లా ఉన్నామంటే మా మంచుకొండ ప్రకాశం గారు సంస్థతోటి నాకెంతో రుణపడి ఉన్నాను నేను. అసలుకి మేము ఇలా ఇట్లా చేయగలమని నేను ఎప్పుడు ఊహించలేదు.
మాన్యశ్రీ మంచుకొండ ప్రకాశం గారి ఆధ్వర్యంలో మంచుకొండ ఫౌండేషన్ నిర్మించి నిర్మించి గత కొద్ది సంవత్సరాల నుంచి ఈ water క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఇక్కడే కాకుండా ఈ నిమ్స్ నిమ్స్ గేట్ ముందు ఒక వంద రంజన్లతోని స్థాపించి రోజుకు డెబ్బై ఎనభై రంజన్లు కన్జ్యూమ్ అయ్యేటట్టు హాస్పిటల్ వారు మరియు రోడ్డు పాదచారులకి సేవ చేస్తున్నాము. అందులో భాగస్వామి నా నన్ను చేసినందుకు నేను మా సార్కి చాలా కృతజ్ఞతలు.
కృష్ణమూర్తి, నేను ఈ మంచుకొండ ప్రకాశం గారి ఇండస్ట్రీస్లో మూడు సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నానండి. సార్ యొక్క ముఖ్య ఉద్దేశము, ఇది పీక్ సమ్మర్ కాబట్టి ఈ హాస్పిటల్కి వచ్చే జనం కానీ రోగులు కానీ చూస్తానికి వచ్చేవాళ్ళు కానీ వీళ్ళందరినీ మంచినీళ్ళకి తప్పిస్తారు కాబట్టి దాహం అవుతుంది కాబట్టి బయట పదిహేను రూపాయలు ముప్పై రూపాయలు బాటిల్ కొనుక్కునే పరిస్థితి లేని పబ్లిక్ ఎవరైతే ఉన్నారో ఉచితంగా కూల్ water విత్ ఫిల్టర్ వాటర్తో ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేశారు. అందులో నన్ను భాగస్వామ్యంగా చేసినందుకు మా సారికి ఎల్ల వేళలా నేను రుణపడి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
నా పేరు ప్రవీణ్ కుమార్. నేను మంచుకొండ ఫౌండేషన్లో వాలంటీర్గా పనిచేస్తున్నాను. ఈ మంచుకొండ ఫౌండేషన్ ద్వారా మా founder and chairman Manchukonda Prakasam sir పలు సేవా కార్యక్రమాలు చేపడతారు. అందులో భాగంగానే సమ్మర్ water క్యాంప్ ఒకటి. ఈ మండు వేసవిలో ఈ ఆదిలాబాద్ నుండి తెచ్చిన రంజన్ల ద్వారా చల్లటి ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ని ఈ బాటసారులకి, అందులోని నిమ్స్ హాస్పిటల్లో పేషెంట్స్ కానీ వాళ్ళకు వచ్చే అటెండెంట్స్ కానీ వీటి ద్వారా చల్లని త్రాగునీరు అందించి ఎంతో గొప్ప పని చేస్తున్నారు. ఇందులో పనిచేయడానికి అవకాశం కల్పించినందుకు మా సార్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.